నా పేరు ఈశ్వరయ్య, శాంతిగూడెం. కలాస కంపెనీ బెండ పెట్టిన. తెంపడానికి కూడా మంచిగా ఉంది. ఇప్పుడు తొమ్మిదో కటింగ్. కాయ మంచిగా, సైజు కూడా మంచిగా వస్తుంది. అన్ని బాగుంది. కానీ పక్కన వేరే అది పెట్టినా అది బాగాలేదు, కొంచెం తేడా ఉంది దానికి దీనికి.
అంటే ఎట్లా అన్న తేడా? తెగుళ్ళకా లేకపోతే తెంపడానికి?
తేడా అంటే తెగుళ్ళు ఏం లేదు, కాపు తక్కువ, కాయ తెంపడం కూడా తక్కువ ఉంది, ఎరగటం.
కాయ సరిగా ఇరగట్లేదు.
తెంపనీకి కూడా రావట్లేదు, సైజు కూడా రావట్లేదు ఆ కాయ అది.
ఓకే, సైజు బాగా రావట్లేదు, తెంపడం.
సైజు బాగా రావట్లేదు అసలుకి. తెంపనీక కూడా కాయ కూడా కలర్ కూడా బాగాలేదు.
ఓకే, తెగుళ్ళకైతే బాగానే ఉంది కానీ.
అది తెగుళ్ళకైతే బాగానే ఉంది. కలాస కంపెనీ తెగులు లేదు, ఏది లేదు, మంచిగా ఉంది కాపు కూడా. 9 కటింగ్లు ఇప్పుడు అయింది.
ఇప్పుడు ఎన్నో కటింగ్ అనేది?
ఇది తొమ్మిదో కటింగ్.
తొమ్మిదో కటింగ్. ఇప్పుడు ఎంత పెట్టారన్న మీరు మొత్తం చేను?
ఎకరం పెట్టినాం మేము.
ఎకరంలో
ఎకరంలో అరెకరం ఇది, అరెకరం అది.
అర ఎకరం ఇది, అర ఎకరం అది. మీకు దిగుబడి ఏది ఎక్కువ వెళ్తుందా?
దిగుబడి కలాస కంపెనీ వాళ్ళదే ఎక్కువ వెళ్తుంది.
కలాస్ కంపెనీ వాళ్ళది ఎక్కువ వెళ్తుంది.
ఎక్కువ వెళ్తుంది.
మార్కెట్లో ఎట్లుందన్న?
మార్కెట్లో కలాస కంపెనీ మంచిగా పోతుంది, కానీ అది కాయ కూడా పోవట్లేదు మార్కెట్లో, తక్కువ.
మార్కెట్లో కూడా ఎక్కువ పోవట్లేదు.
ఎక్కువ పోవట్లేదు.
Okay, thank you.